చూసారా, మా అమ్మ ఇప్పటికీ మా నాన్న మాట మీద నిలబడింది. అందుకే ఇన్నాళ్ళు ఈ కాపురం నిలిచింది. నువ్వు కూడా అలానే ఉండాలి అని అంటూ ఉంటాడు సుభాష్. ఆ మాటలకి నాకేం గో సరదా కాదు పెదమామయ్య గారు, నాకు తనకి గొడవ ఇంకెవరు కాదు, అప్పు వల్లే గొడవలు వస్తున్నాయి అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అదే టైంలో అప్పు అక్కడికి వస్తూ ఉంటుంది. చూసారా, వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకొని ఈ విషయం డిస్కస్ చేసుకొని విడాకులు అన్నాడు కళ్యాణ్ అని అంటా అంటూ ఉంటాడు. అదే టైంలో అప్పు అక్కడ రావడంతో ఏంటి పిల్ల ఇప్పుడు వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది బామ్మ. స్వప్న కూడా ఎందుకు ఇది ఇదే టైంలో వస్తుంది, ఇంకా పెద్దదవుతుంది ఏంటో తగు అని చెప్పి భయపడుతూ ఉంటుంది. అప్పు ఆ విషయం ఏమి తెలియకుండా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అపర్ణ వీళ్ళందరైతే ఏంటి అగ్ని అగ్నికి ఆజ్యం పోసినట్లుగా వచ్చింది పిల్ల అని అపర్ణ వీళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. ఏంటి ఇక్కడ పంచాయతీ అని అంటే కరెక్ట్ టైంకి వచ్చావు అప్పు అని చెప్పి రుద్రాని కూడా అనుకుంటూ ఉంటుంది. చూసారా, వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఇలా జరిగింది అని అంటూ ఉంటుంది అనామిక. ఆ మాటలకి అప్పు ఏమైంది అక్క అంటే నీ వల్ల కళ్యాణ్కి ఉన్న అనామికకి తగులు అవుతున్నాయని పంచాయతీ అవుతుంది అని అంటూ ఉంటుంది. నా వల్ల వీళ్ళకెందుకు గొడవలు వస్తాయి అయినా అని అంటే చూసారా అని అనామిక అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనామిక ఏ ఒక్క మాట జారినా బాగోదని అంటే ఏంట్రా బాయ్ పదా మన ఇద్దరం లేచిపోయి పెళ్లి చేసుకుందాం అప్పుడు కానీ వీళ్ళకి తిక్క కుదరదు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు అనగానే ఏంటి అప్పు నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు అని అంటే మరి ఏం చేయమంటారు బాయ్, ఎంత అన్నా వీళ్ళు అలానే ఆలోచిస్తున్నారు, వీళ్ళకి అసలు బుర్రే లేదు అని చెప్పి అయినా నీ భార్య ఏరుకోరి చేసుకున్నావు కాబట్టి నీకు నచ్చినట్లుగా నువ్వు తనతోనే ఉండాలి అని అంటూ ఉంటుంది అప్పు. అలాగనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది.